హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపుపై ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక విద్యుత్ ఛార్జీలను పెంచము. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలను ఇప్పటి వరకు పెంచలేదు. భవిష్యత్తులో కూడా పెంపు ఉండబోదని మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. శాసన మండలిలో మంగళవారం జరిగిన ప్రశ్నోత్తరాల సందర్భంగా వైసీపీ సభ్యులు శివరామరెడ్డి, అరుణ్ కుమారు, రవిబాబు అడిగిన ప్రశ్నలకు మంత్రి గొట్టిపాటి సమాధానమిచ్చారు. 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేసిందన్నారు. విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేసిన వైసీపీ నాయకులకు కనీసం మాట్లాడే అర్హత కూడా లేదని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వం చివరి 2 ఏళ్ల పాలనలో ప్రజలపై 15,000 కోట్ల విద్యుత్ భారం మోపిందని వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఛార్జీలు పెంచిన వాళ్లే రోడ్డుకి ధర్నాలు చేయటం, ప్రశ్నలు వేయటం విడ్డూరంగా ఉందని ఆయన ఎద్దేవా చేశారు. పీఎం కుసుమ్ సహకారంతో రైతులకు పగటి సమయంలోనే 9 గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్తును అందించేందుకు కృషి చేస్తున్నామని మంత్రి గొట్టిపాటి పేర్కొన్నారు.